నమస్కారం, mana news కు స్వాగతం. ఎస్ బిఐ ఫౌండేషన్ భవిష్య భారత్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం. జాతీయ యువజన దినోత్సవాన్ని పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లా మనూర్ మండలం రాయిపల్లి గ్రామంలోని యూత్ ట్రైనింగ్ సెంటర్ ఆర్మీ సంబంధిత శిక్షణ కేంద్రంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయనున్నట్లు, ఈ రక్తదాన శిబిరాన్ని నారాయణ ఖేడ్ బ్లడ్ డోనర్స్ వారి సహకారంతో నిర్వహిస్తున్నట్లు భవిష్య భారత్ స్వచ్ఛంద సంస్థ నాయకులు తెలిపారు. బాధ్యత గల పౌరులుగా పేద రోగుల చికిత్స సహాయార్థం యువజన దినోత్సవం సందర్భంగా దూర ప్రాంతాలకు రక్తదానం చేయలేని వాళ్ళు ఈ యొక్క రక్తదాన శిబిరంలో స్వచ్ఛందంగా రాయపల్లి చుట్టుప్రక్కల యువత అధిక సంఖ్యలో పాల్గొని రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయాలని వారు కోరారు. తేదీ పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై మూడు, స్థలం జెడ్పీహెచ్ఎస్ రాయపల్లి, సమయం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు. ఈ కార్యక్రమంలో భవిష్యత్ భారత్ సభ్యులు జహంగీర్, అసద్, నారాయణ ఖేడ్ బ్లడ్ డోనర్స్ వ్యవస్థాపకులు ముజాహెద్ చిస్తీ, ప్రధాన కార్యదర్శి కార్తిక్ సెట్కర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రాంతాల్లో ఎందుకు ఎంచుకుంటున్నామంటే సామాన్యంగా గ్రామాల్లో అవగాహన అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే రక్తం ఇస్తే ఏమవుతుందో ఏం లేదో అని చెప్పేసి ఒక భయం లాంటిది అనేది ఉంటుంది. సో ఆ భయాన్ని పోగొట్టడానికి వారి కళ్ళ ముందే ఇట్లాంటి రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం వల్ల వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి అపోహలు అనేవి తొలగిపోవడం జరుగుతుంది. దాని ద్వారా ఏంటిదంటే సామాన్యంగా మళ్ళీ ఏ వేరే చోట ఎక్కడైనా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసుకున్నప్పుడు వాళ్ళు ఇవ్వడానికి ఆస్కారం అనేది ఉంటుంది. సో దయచేసి మరొకసారి అందరినీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ చుట్టుపక్కల వాళ్ళు కానీ లేదంటే రక్తదాతలు ఎక్కడున్నా సరే వచ్చి జనవరి పన్నెండవ తేదీ ఉదయం తొమ్మిదిన్నర నుండి మన ఈ జెడ్పిహెచ్ఎస్ రాయిపల్లి పాఠశాల ప్రాంగణం లోపల నిర్వహిస్తున్నటువంటి యూత్ ట్రైనింగ్ సెంటర్లో ఈ రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
నా పేరు మహమ్మద్ ముజాహిద్ చిస్తీ, నారాయణఖేడ్ బ్లడ్ డోనర్స్ వ్యవస్థాపకుని. ముందుగా భవిష్యత్ భారత్ ఫౌండేషన్ వారికి శుభాకాంక్షలు, మళ్ళా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. పేరులో చెప్పుకున్నట్టు పేరులోనే భవిష్యత్ భారత్ నిర్మాణం కోసం పనిచేస్తున్న భవిష్యత్ భారత్ వారి కోసం వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, యువజన పన్నెండు జనవరి తారీఖున వివేకానంద స్వామి గారి నూట అరవై ఒక జయంతి సందర్భంగా యువజన దినోత్సవం రోజున రాయపల్లి జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి రాయపల్లి చుట్టుపక్కల ఉన్న గ్రామాల యువకులు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున రక్తదానం చేసి దేశ సేవ కోసం ముందుండాలని నారాయణఖేడ్ బ్లడ్ డోనర్స్ ద్వారా వారిని కోరుతా ఉన్నా.